నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లో ఒక ప్రమాదకరమైన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ తిరుగుతూ ఉన్నాడని చెప్పి అతని గురించి ఏదైనా సమాచారం అందించాలని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అతని పేరు తలాల్ హమీద్ ఆల్ షమ్మరి. ఇతని దగ్గర తుపాకీ మరియు ఆయుధాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఎవరైనా సరే ఇతను కనిపిస్తే దూరంగా ఉండి మాకు సమాచారం అందించాలని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆల్ ఫిర్దోస్ ప్రాంతంలో ఈ యొక్క క్రిమినల్ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అలాగే అతన్ని ఎలాగైనా సరే అదుపులోకి తీసుకొని అరెస్టు చేయాలని చెప్పేసి పోలీసులు అయితే ప్రయత్నించడం జరిగింది. ఆ సమయంలో ఆ యొక్క మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ మనం చూసుకుంటే కాల్పులైతే జరపడం జరిగింది. కాల్పులు జరిపిన తర్వాత భద్రతా బలగాలు పోలీసులు కూడా అయితే ఎదురు కాల్పులు చేయడం జరిగింది. ఈ యొక్క ఎదురు కాల్పుల్లో తీవ్రంగా గాయపడిన ఎవరైతే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఉన్నారో అతన్నైతే పర్వానియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. తీవ్ర గాయాలు కావడం అతనికి ఐసీయూలో అయితే డాక్టర్లు చికిత్స అందించడం జరిగింది. చికిత్స అందిస్తూ ఉన్నప్పుడు తీవ్ర గాయాలు మరియు తీవ్ర రక్తస్రావం కావడంతో అయితే అతను మరణించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి ప్రమాదకరమైన వ్యక్తుల గురించి సమాచారం అందించారని చెప్పేసి, అలాగే కువైట్లో ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఇటువంటి అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే నూట పన్నెండుకు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి కువైట్ దేశ ప్రజల యొక్క భద్రత మరియు రక్షణ, అలాగే కువైట్ దేశం యొక్క భద్రత మరియు స్థిరత్వాన్ని అణగదొక్కడానికి ప్రయత్నించే ఎవరికైనా సరే అరెస్టు చేయడానికి భద్రతా సిబ్బంది గరిష్ట ప్రయత్నాలు కొనసాగిస్తాదని చెప్పేసి, అటువైపు నుంచి మొదటగా కాల్పులు జరపడంతోనే పోలీసులు మరియు భద్రతా బలగాలు తిరిగి కాల్పులు జరపడంతో అతను గాయపడ్డారు. వెంటనే మేము అతన్ని పర్వానియా ఆసుపత్రికి తరలించాము. కాకపోతే ఆయన చికిత్స పొందుతూ మరణించాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కువైట్లో ప్రమాదకరమైన వ్యక్తి పోలీసుల కాల్పుల్లో మరణించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.